తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ వానాకాలం సీజన్లో అన్నదాతలు పండించిన సన్నరకం ధాన్యానికి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడంతో కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుండి, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల నుండి తెలంగాణకు ధాన్యం రవాణా అయ్యే అవకాశాలున్న నేపథ్యంలో జిల్లాల సరిహద్దుల వెంబడి చెక్పోస్టులను ఏర్పాటు చేయడం జరిగింది అని టాస్క్ ఫోర్స్ ఓఎస్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. సోమవారం రాత్రి నిజామాబాద్ జిల్లా పోతంగల్ సరిహద్దు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టులు ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలకు సరిహద్దు ప్రాంతాల్లో ధాన్యం అక్రమ రవాణా తెలంగాణ గ్రామాలలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలకి రాకుండా చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది అని, దీనివల్ల సాలూరా, పోతంగల్, మద్నూర్, జూకల్, పిట్లాం సరిహద్దు ప్రాంతాల్లో మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల నుండి ధాన్యం తెలంగాణ సరిహద్దు గ్రామాలకు కొనుగోలు కేంద్రాలకు వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈ చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది అని శ్రీధర్ రెడ్డి తెలిపారు.
ఏం పేరు? భక్తులా?
శేఖర్ రెడ్డి.
అప్పుడు బషీర్ ఉండే ఇక్కడ ఎస్ఐ. అనిల్ రెడ్డి రుబ్బు. ఇప్పుడు కమర్పల్లి వేడి అనిల్ రెడ్డి. మీరు మార్పాలు వేసింది.
Pothangal sir, Arun Kumar P C.
Arun sir, దిగండి సార్.
డ్యూటీలో అయితే వాళ్ళది ఉంది కదా దీనిలో.
ఉంది సార్, అవును సార్.
సార్ సార్ చెప్పండి సార్.
టాస్క్ ఫోర్స్, నేను ఓఎస్డి శ్రీధర్ రెడ్డి టాస్క్ ఫోర్స్. మా టాస్క్ ఫోర్స్ టీంతో ఈరోజు హైదరాబాద్ నుంచి ఇక్కడ Kamareddy Nizamabad check post check చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ చెక్ పోస్ట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మన ప్యాడీకి ఎంఎస్పి ఇస్తా ఉన్నాం, తర్వాత బోనస్ కూడా ఇస్తా ఉన్నాం. కాబట్టి మహారాష్ట్ర, కర్ణాటక ఏరియాల నుంచి ప్యాడీ ఇన్ఫిల్టర్ అయి ఇక్కడ రైతుల రైతుల పేరు మీద పీపీ సెంటర్ నుంచి అమ్మేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దానికోసం ప్రతి బార్డర్లో చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా నిజామాబాద్లో కూడా పోతంగల్, సాలూరా రేంజర్ దగ్గర కూడా కందుకూరు దగ్గర కందకుర్తి దగ్గర చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే చెక్ పోస్ట్ ఎలా పనిచేస్తున్నాయని వచ్చి సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది ఈరోజు. పర్లేదు, మా వాళ్ళు బాగానే చెక్ చేస్తున్నారు. ఇంకా ఇద్దరు ఇద్దరు ఏఆర్ వాళ్ళు రావాల్సి ఉన్నది, వాళ్ళు ఇంకా రాలేదు. సిపి గారికి మాట్లాడి ఏఆర్ వాళ్ళని కూడా ఇమీడియట్గా పంపిస్తాం. కొన్ని సబ్ ఏరియాలో ఇక్కడ ప్యాకెట్ ప్యాకెట్స్ అవి ఏవైతే లేవో వాటిని కూడా ఇక్కడ అరేంజ్ చేసి చెక్ పోస్ట్ పర్ఫెక్ట్గా చెక్ చేసేటట్టు ఇక్కడ ప్లాన్ చేస్తాం. అది ఇక్కడ agriculture department and revenue department వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ చెక్ పోస్ట్లో భాగ భాగమై ఉన్నారు. వాళ్ళు కూడా చెక్ చేస్తారు. వాళ్ళు కూడా అందరూ కూడా కరెక్ట్గానే ఉన్నారు.
Okay sir, thank you.
చలో.